మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో కోరుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రక్తదాన శిబిరం కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్ దివంగత నేత వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేశారు. తదుపరి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఈ రక్తదాన శిబిరంలో రక్తదానం చేశారు. రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి బడుగు బలహీన వర్గాల వారికి ఎన్నో మేలు చేశారని, ప్రజల హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోయిన మహనీయుడు జక్కంపూడి రాజా అని అన్నారు.